కాన్ఫరెన్స్ చైర్మన్ గారిని కూడా అలాగే నివేదించవలసిందిగా కోరుచున్నానండి.
జై వాసవి.
దయచేసి అందరూ కూడా నిశ్శబ్దం పాటించాల్సిందిగా కోరుతున్నాము. ముందుగా ఈనాటి ప్రిసైడింగ్ ఆఫీసర్, ఈనాటి పెళ్లి కూతురు, మన డిస్ట్రిక్ట్ గవర్నర్ అన్న సాయి సునీత గారి యొక్క పరిచయం త్రూ.
ప్రసాద్ అందరికీ స్వాగతం. మనస్ఫూర్తిగా కోరుకుంటూ కార్యక్రమాన్ని కార్యక్రమాన్ని ఇప్పుడు కాన్ఫరెన్స్
గవర్నర్గా వాసవియన్ ప్రోగ్రెసివ్ విద్యా సంకల్ప కేసీజీఎఫ్ మాజేటి హరిప్రసాద్ అనే నేను
అంగీ అంగీకరిస్తూ
గవర్నర్ పదవికి అంగీకరిస్తూ సంస్థ నియమావళికి
సమస్త నియమావళికి బద్ధుడనై బద్ధుడనై
సంస్థ నియమావళికి బద్ధుడనై
డిస్ట్రిక్ట్ నిర్వహించు
డిస్ట్రిక్ట్ నిర్వహించు అన్ని కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటూ
అన్ని కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటూ క్లబ్ డిస్ట్రిక్ట్ సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి, సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు విశిష్ట సేవలను అందిస్తూ డిస్ట్రిక్ట్ కీర్తి ప్రతిష్టలను పెంపొందిస్తూ ప్రగతి పథంలో
జిల్లా సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి, సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు విశిష్ట సేవలను అందిస్తూ జిల్లా కీర్తి ప్రతిష్టలను పెంపొందిస్తూ జిల్లాను ప్రగతి పథంలో నడిపించడానికి నా సమయాన్ని,
నడిపించడానికి నా సమయాన్ని, నా శక్తిని అందిస్తానని సభా సాక్షిగా, వాసవిమాత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నా శక్తిని అందిస్తానని సభాసాక్షిగా, వాసవీమాత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
కంగ్రాట్స్ అండి, ఆల్ the best. ఎప్పుడు మన జిల్లా two three A international heart of heart అండి. సో అలాగే ఏ ఏ సహకారాన్ని నేను అందిస్తాను.
ఓకే సార్, కంగ్రాచులేషన్స్ అండి. ఇప్పుడే ప్రమాణ స్వీకారం చేసిన హరిప్రసాద్ గారికి మద్దతుగా మనందరి తరఫున ఒకసారి గట్టిగా క్లాప్స్ అభినందనలు తెలియజేద్దాం. Ready, one two one two three one two one two three one two one two three.
Sir ఇటు చూడండి సార్. సార్ ఇటు చూడండి, ఇటు చూడండి, కెమెరా వైపు చూడండి.
ఏంటి దండ ఉందా? ఆ దండ కూడా వేసి.
జై వాసవి, జై వాసవి, జై వాసవి. మరి రాబోయే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరానికి వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ జిల్లా V two zero three A మన సేవా జిల్లాకి నన్ను నూతన గవర్నర్గా ఎన్నుకున్నందుకు ముఖ్యంగా మన జిల్లాలోని అన్ని క్లబ్ అన్ని క్లబ్బుల సభ్యులకు, నాయకులకు కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. అలాగనే మరి ముఖ్యంగా నా హోమ్ క్లబ్ అయినటువంటి వాసవి క్లబ్ విజయవాడ పెరల్స్, ఆ క్లబ్బు స్థాపించి ఇరవై సంవత్సరాలు అయింది. మొన్ననే ద్విదశ వార్షికోత్సవాలు కూడా జరుపుకున్నాం ఘనంగా. ఆ క్లబ్ నుంచి మొట్టమొదటిసారిగా గవర్నర్గా మాకు అవకాశం రావడం ఎంతో ముదావహం, సంతోషదాయకం. మరి వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ ప్రస్థానం గురించి చెప్పాలంటే పంతొమ్మిది వందల అరవై ఒకటిలో కేసీ గుప్తా అంటే కల్వకుంట్ల చంద్రసేన గుప్తా గారు వారు ఈ యొక్క క్లబ్ని పదకొండు మంది సభ్యులతో స్థాపించడం జరిగింది. మరి ఆయన ఆ రోజు స్థాపించినటువంటి వాసవి క్లబ్బు అప్పట్లో పంతొమ్మిది వందల అరవై ఒకటిలో అంటే ఆయన స్థాపించినటువంటి దానికి మోటో ఏంటంటే మన ఆర్యవైశ్యులు ఎవరైనా సరే విదేశాలకు వెళ్ళి వచ్చినప్పుడు వారిని సత్కరించి సన్మానించి గౌరవిద్దామనే ఉద్దేశంతో అలా అలా ఒక కొంతమంది వాకింగ్ మెంబర్స్తో కలిపి పదకొండు మందితో స్థాపించారు. చక్కగా వారు ఆ కార్యక్రమాలు చేస్తూ ఉండగా అందరూ సభ్యులు చేరడం, ఆ యొక్క ఒడ్డులు ఇంత ఇంతింత అన్న చందాన ఈరోజు లక్ష మంది సభ్యులతో వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్గా రూపొంది విరాజిల్లుతూ ఉందంటే నిజంగా ఆ వాసవి మాత మా యందుండి నడిపిస్తుందనేటువంటి భావన నిస్సంకోచంగా నిజమని తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈ వాసవి క్లబ్స్ ఎప్పుడైతే అరవై ఒకటిలో స్థాపించారో పదకొండు మంది సభ్యులతో, తర్వాత ఆల్ ఇండియా వాసవి క్లబ్స్గా రూపాంతరం చెంది ఇండియా మొత్తం కూడా ఎన్నో క్లబ్బులతో విస్తరించింది. రెం రెండు వేల ఎనిమిదవ సంవత్సరం రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో ప్రప్రథమంగా అంతర్జాతీయ స్థాయిలో క్లబ్బుల్ని స్థాపించి వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్గా రిజిస్టర్ కాబడి మరి ఈరోజు వంద మంది సభ్యులతో విరాజిల్లు లక్ష మంది సభ్యులతో విరాజిల్లుతోంది. మరి మా జిల్లా వరకు చూసుకుంటే ఇప్పుడు ప్రస్తుతానికి మా జిల్లాలో రెండు టూ not three ఏలో నాలుగు వేల ఐదు వందల మంది సభ్యులు ఉన్నారు. అలాగనే అరవై నాలుగు క్లబ్బులుతో మా యొక్క జిల్లా ముందులో ఉంది. అంతేకాకుండా సేవాపరంగా చూస్తే మా వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ తరఫున వికేఎస్పి అంటే వాసవి కుటుంబ సురక్షా పథకం. మనకి ఎలాగైతే ఎల్ఐసి అవి ఉంటాయో అదేవిధంగా వాసవియన్స్ సభ్యులుగా చేరి మా యొక్క క్లబ్బుల్లో ఎక్కడైనా సరే అంతర్జాతీయంగా ఉన్న ఏ క్లబ్బులో అయినా చేరి దానిలో మెంబర్ కనుక అయి ఉంటే దురదృష్టవశాత్తు వారికి ఏదైనా ప్రమాదం కానీ సహజంగా కానీ మరణం సంభవిస్తే సుమారుగా వారికి మన యొక్క ఆర్గనైజేషన్ నుంచి హయ్యెస్ట్గా ఇప్పటివరకు ఒక్కొక్కరికి పదమూడు లక్షల దాకా ఆర్థిక సహాయం అందించడం జరిగింది. అటువంటి బృహత్తరమైన పథకం మన దానిలో ఉంది. అదే కాకుండా సరస్వతి విద్యా పథకం, పేద విద్యార్థులకు పుస్తకాల పంపిణీ, అలాగనే ఫీజులు మనం చక్కగా వాళ్ళకి పేద విద్యార్థులు కనుకైతే ఫీజులు చెల్లించడం, వాళ్ళని విద్యోన్నతులుగా, ఎందుకంటే మనం అన్ని దానాల్లోకి విద్యాదానం మిన్న ఎందుకంటారంటే విద్య ఒక కుటుంబంలో ఒక వ్యక్తికి కనుక మనం విద్యని అందించగలిగితే ఆ కుటుంబం మొత్తం బాగుపడుతుంది. అలాగనే ఆ పరిసరాలు వాళ్ళ యొక్క ఒక మంచి విద్యావంతుడయ్యి మంచి ఉద్యోగాన్ని సంపాదిస్తే చక్కగా ఆ కుటుంబం మొత్తాన్ని పోషిస్తాడు, తర్వాత తరాల వారిని కూడా చదివించుకుంటాడు. కాబట్టి సరస్వతి పథకం ఎంతో ఉపయోగదాయకంగా ఉంది. అలాగనే
ఎన్నెన్నో పథకాలు, ఇంకెన్నెన్నో పథకాలు.
చిరు వ్యాపారస్తులకి ఆర్థిక సహాయం అంటే ఎటువంటి వడ్డీ లేకుండా, ఎటువంటి వడ్డీ కూడా తీసుకోకుండా సుమారు ఇరవై ఐదు వేల వరకు వాళ్ళకి మనం ఆర్థిక సహాయం చేస్తాం. దఫాల వారీగా వాళ్ళు సంపాదించుకొని చెల్లించేటువంటి వెసులుబాటు ఉంది, ఎటువంటి వడ్డీ తీసుకోకుండా. అటువంటి ఇది కూడా మన యొక్క సంస్థ ద్వారా నిర్వహిస్తున్నాం. అలాగనే ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సేవా కార్యక్రమాలు మనం నిర్వహిస్తున్నాం. ఇవి కాక ప్రతిష్టాత్మకంగా మనం నిర్వహించేటువంటిది డాన్ టు డస్క్ కార్యక్రమం. ప్రతి సంవత్సరం కూడా డాన్ టు డస్క్ అంటే ఉదయాస్తమాన సేవలు, ఉదయం నుంచి కూడా సాయంత్రం వరకు, ఉదయం సూర్యుడు ఉదయించిన కాడి నుంచి అస్తమించే వరకు రెండు రోజులు నిరంతరంగా అంతర్జాతీయ స్థాయిలో అన్ని క్లబ్బులు కలిపి ఎవరి వేరి స్థానాల్లో వారు వారి యొక్క సేవల్ని విస్తృతపరిచి అట్టడుగు బల బడుగు బలహీన వర్గాలకి మనం నిర్వహించేటువంటి కార్యక్రమాలు వాసవియన్స్ తరఫున ఆర్యవైశ్యులు నిర్వహించినప్పటికీ ఆ యొక్క పథకాలన్నీ కూడా కులంతో మతంతో సంబంధం లేకుండా ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళందరికీ కూడా మనం సహాయం చేస్తూ వస్తున్నాం. ఈ విధంగా ఆ వాసవి మాత ఆశీస్సులతో మన యొక్క వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్తో మనం ముందుకు వెళ్తూ ఉన్నాము. మరి ఇటువంటి చక్కటి ఆర్గనైజేషన్లో జిల్లా గవర్నర్గా నాకు అవకాశం రావడం, మరి నా టీం అంతా కూడా మాకు సహకరించడం ఎంతో సంతోషదాయకమని తెలియజేస్తూ మా యొక్క V two zero three A Vasavi జిల్లా గ గవర్నర్గా మరొక్క మారు అందరికీ కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.